కదా. ఇవన్నీ మనకి స్పేస్ సిల్క్లో ముక్కలు చీరలు అండి. మనకి ప్యాటర్న్ అయితే ప్యూర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. లాంగ్ ఫ్రాక్, లెహెంగా, క్రాప్ టాప్ కస్టమైజేషన్కి అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతాయి. 4+2 వస్తుందన్నమాట. 2 మీటర్ బిట్కి మీరు 4 మీటర్ బిట్ అటాచ్ చేసేసుకోవాలి సారీ పర్పస్ అయితే. లేదు కస్టమైజేషన్కి అంటే కస్టమైజేషన్కి అయితే చాలా మంచిగా యూజ్ అవుతాయి. అండ్ సారీస్ అన్నీ సింగిల్సే ఉన్నాయి, ఓన్లీ బ్లాక్ ఒకటి, శ్రీ గ్రీన్ ఒకటే కొంచెం మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ సింగిల్సే ఉన్నాయి. అది కాకుండా ఇంకా ఏంటంటే స్పేస్ సిల్క్లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి కదా, అన్నీ మిక్స్డ్ ఇచ్చేస్తున్నాను. చూసుకొని నచ్చిన వాళ్ళు పర్చేజ్ అయితే చేసుకోండి. సింగిల్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349 షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే సేమ్ వీడియోలో ఏవైనా 3 తీసుకున్నారనుకోండి, ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. లేదు 1 చాలు అంటే 1 తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఏపీఆర్ తెలంగాణ సింగిల్ సారీ షిప్పింగ్ వచ్చేసి 70 రూపాయలు పడుతుంది. 2 సారీ షిప్పింగ్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. అలాగే అదర్ స్టేట్స్ వచ్చేసి సింగిల్ సారీ షిప్పింగ్ వచ్చేసి మీకు 80 రూపీస్ పడుతుందండి. 2 సారీస్ వచ్చేసి all over other states 120 rupees పడుతుంది. అండ్ ప్యాటర్న్స్ క్లియర్గా ఒకసారి చూసుకోండి మేడం. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ లైక్ చిన్నాన్ టైప్లో వస్తుంది అనమాట. కొంచెం రింకిల్ షిఫాన్ టైప్ ఉంటుంది, కాకపోతే స్పేస్ సిల్కే. చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి అని, అదనమాట. అండ్ సారీ నెంబర్ అనేది మీరు క్లియర్ కట్గా నాకు నెంబర్ పడేటట్టు వీడియో అనేది ఇవ్వండి, దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను పిక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి మీకు రెడ్డిష్ పింక్ అండి, కానీ మీకు వీడియోలో రెడ్ కలర్లో కనిపిస్తుంది. యాక్చువల్ కలర్ వచ్చేసి రెడ్డిష్ పింక్ అనమాట. మనకి మంచి రింకిల్ షిఫాన్ టైప్ ఉంటుంది. స్పేస్ సిల్క్లోనే soft pattern, rough and tough యూస్కి కూడా చాలా బాగుంటుంది. ఇంకొంతమంది ఏమంటున్నారంటే స్పేస్ సిల్క్ కదా స్టిచ్చింగ్ చేస్తే ప్రాబ్లమా అని అడుగుతున్నారు. అస్సలు ప్రాబ్లం ఉండదండి, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ కూడా కలర్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే 100% తీసుకోండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు డ్రెస్ వేర్ చేసినా కూడా అస్సలు వెయిట్ రాదు. నీడ్ ఉంది అని అనుకుంటే ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ నచ్చితే సింగిల్ శారీని తీసుకోండి, బలవంతం ఏం లేదు. మీకు ఎన్ని కావాలి అంటే అన్ని పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఎనీ 3 కన్నా 3 కన్నా ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే. చాలామంది ఏంటంటే 3 తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు కదా, ఇంకొకటి యాడ్ చేసుకోమా అని అడుగుతున్నారు. మీరు ఎన్ని యాడ్ చేసుకున్నా 3 పైన ఫ్రీ షిప్పింగే వస్తుందండి, ఓకేనా? కాకపోతే సేమ్ అడ్రస్ అయి ఉండాలి. డిఫరెంట్ డిఫరెంట్ అడ్రస్లు అయితే కంపల్సరిగా షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రానే పడుతుంది. సేమ్ అడ్రస్ ఎన్ని సారీస్ 3 పైన ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగే వస్తుంది. నీడ్ ఉంది అని అనుకుంటే ఈ వీడియోలో మాత్రమే. అలాగే ఈ వీడియోలో మాత్రమే ఏవైనా 3 చీరలు సెలెక్ట్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్, 3 పైన ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అలా అని ఈ వీడియోలో ఒకటి, నెక్స్ట్ వీడియోలో ఒకటి, ఇంకొక వీడియోలో ఒకటి తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది రాదు. ఏ వీడియో ఆఫర్ ఆ వీడియోకి మాత్రమే. ఇది చూసారా, స్పేస్ సిల్క్లోని జక్కర్ స్టైల్ అనమాట. ప్యాటర్న్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ఫ్రెండ్లీ సిల్క్ అంటున్నారు, స్పేస్ సిల్క్ అంటున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి క్రష్ ఫీల్ అండి. ఇది కూడా చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. అండ్ మంచి ఫినిషింగ్ కూడా ఉంటుంది. పిల్లలకి వేర్ చేసినా కూడా లైట్ వెయిట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. బ్లాక్ అండి, బ్లాక్ కూడా చాలా నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ ఈ కలర్ కూడా మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. స్కై బ్లూలోనే మెటాలిక్ స్కై బ్లూ అనమాట, డిఫరెంట్ కలరు. అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. Thank you.